ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడవైన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ, నీకు వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, నిన్నటి దినమంతయు గత రాత్రి అంతయు తండ్రి ఎలాంటి అపాయము కీడు జరగకుండా మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఈ ఉదయము నుంచి తండ్రి ఈ రాత్రి వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రయాణాలలో నీ నామానికి మహిమకరంగా మేము జీవించుటకు సహాయము చేయండి. మా ప్రతి పనిలో మీరు తోడై మమ్మల్ని నడిపించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు, బలత్కారుల నుండి నన్ను రక్షించువాడు నీవే. అవును తండ్రి దేవా, మా ఆశ్రయ దుర్గము నీవే, మా రక్షణ శృంగము నీవే తండ్రి. ఆ రోజు దావీదు సౌలు చేత తరమబడుచున్నప్పుడు, దావీదు మరణకరమైన పరిస్థితుల గుండా ప్రయాణించినప్పుడు తండ్రి, ఆయనకు ఆశ్రయముగా ఆయనకు తోడయుండి సౌలు సౌలు సైన్యం నుంచి విడిపించి గొప్ప రాజుగా అభిషేకించిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మా యొక్క ప్రతి పరిస్థితుల గుండా మేము వెళ్ళిచూ ఉన్నప్పుడు తండ్రి, అపాయకరమైన పరిస్థితుల గుండా, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన గుండా, శత్రుసైన సమూహము గుండా మేము ప్రయాణించినప్పుడు మాకు తోడై ఉండే దేవుడవు తండ్రి. మా దుర్గము నీవే, మా ఆశ్రయము నీవే తండ్రి, మా ఖేడము నీవే, మా రక్షణ శృంగము నీవే తండ్రి. నీకు స్తోత్రాలు దేవా. మేము ఎక్కడికి వెళ్ళి ఆశ్రయము పొందాలన్నా ఎక్కడా పొందలేము, కానీ మా ఆశ్రయ స్థానము నీవే, మా ఆశ్రయపురము నీవే తండ్రి. నీకు స్తోత్రాలు. బలాత్కారుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించగలిగిన గొప్ప దేవుడవు నీవే తండ్రి. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా.
తండ్రి, నీవు ఎన్నో మేలులు మహోపకారములు మా జీవితంలో చేస్తూనే మమ్మల్ని దినదినము పోషిస్తూనే సంరక్షిస్తూనే ఆ రోజు దావీదును కాపాడినట్లుగా మమ్మును కాపాడుచు నడిపిస్తున్నందుకు నీకు వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళుచున్నారో మీకు తెలుసు తండ్రి. సౌలు చేత దావీదు తరమబడుచు ఉన్నప్పుడు తండ్రి ఏ విధంగా కాపాడారో తండ్రి, ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రభు వారి సమస్యల చేత, వారి ఇబ్బందుల చేత, ఇరుకుల చేత, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన చేత తరమబడుచు ఉన్నప్పుడు యేసయ్య మీరు సహాయం చేయండి. వారికి కావలసిన నెమ్మదిని సమాధానమును దయచేయండి తండ్రి. నీ అందు నీ మీద ఆశ పెట్టుకొని ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితి మీకు తెలుసు. ఆ పరిస్థితుల నుంచి విడిపించండి, నెమ్మది సమాధానమును దయచేయండి తండ్రి. చీకటికరమైన దుఃఖకరమైన స్థితుల గుండా వెళ్ళుచూ ఉన్నట్లయితే తండ్రి దేవా, దుఃఖము వెనుక ఖచ్చితంగా సంతోషము ఉంటుందని నీ వాక్యము సెలవిస్తుంది. కష్టం వెనుక ఖచ్చితంగా తండ్రి సమాధానము సంతోషంని పొందుకుంటారు. కనుక యేసయ్య ప్రతి పరిస్థితులను తట్టుకొని నీ అందు నిరీక్షణ కలిగి మీరు మంచి చేస్తారన్న నమ్మకంతో విశ్వాసంతో ఉండుటకు మీరు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. దేవానికి స్తోత్రాలు. వారు చేసుకుంటున్న ప్రతి పనులలో, జాబ్లలో, బిజినెస్లలో, వ్యాపారాల్లో, ప్రభా పనులలో ప్రతి విషయంలో మీరు తోడై మీ సహాయాన్ని అందించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి తండ్రి. అనేక మంది త్రాగుడుకు బానిసై వారి కుటుంబాన్ని సరిగ్గా పట్టించుకోలేక బిడ్డలు ప్రభా భార్యలను బాధ పెట్టే కుటుంబాలు అనేకం ఉంటుండగా యేసయ్య మీరు సహాయం చేయండి. త్రాగుడు నుంచి విడిపించండి, గుట్కాల నుంచి విడిపించండి తండ్రి. దేవా ప్రతి ఒక్కరిని దర్శించండి యేసయ్య తండ్రి. కుటుంబాల మధ్య సమాధానము, నెమ్మది, ప్రేమను దయచేయండి తండ్రి. బంధుమిత్రుల మధ్య, రక్త సంబంధికుల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి. వారిలో ప్రభా ప్రేమ సమాధానము పొందుకొనుటకు మీరు సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. రక్షణ మారు మనసు లేక అనేక మంది ఉంటుండగా తండ్రి, మారుమూల గ్రామాల నుంచి పట్టణాల వరకు ప్రభా ఎక్కడైతే తండ్రి నీ రక్షణ సువార్త లేదో అక్కడ ప్రభా నీ రక్షణ సువార్త వెళ్ళుటకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
అనారోగ్యంతో, మానసికంగా అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి మానసికంగా స్వస్థపరచండి, బాగు చేయండి. ఒంటరిగా ఉండి కృంగిపోతున్న వారిని ప్రభా, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి, ధైర్యపరచండి, వారిని లేవనెత్తండి తండ్రి. ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి నడిపించగలిగిన ఏకైక దేవుడవు మీరే గనుక తండ్రి, ఎంతమంది అయితే నిరాశ నిస్పృహల గుండా వెళ్ళుచున్నారో తండ్రి, వారిని ఉన్నతమైన స్థితిలోని నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను దర్శించండి. ఈ లోక ప్రేమలో పడిపోయి తండ్రి దేవా ఇదే నిజమైన ప్రేమ అని సంతోషించి ఆనందించి మోసపోయే బిడ్డలు అనేకం ఉంటుండగా మీ స్వచ్ఛమైన ప్రేమను వారి వారికి అందుటకు మీరు కృప చూపించండి. మీరు మీ ప్రేమను అందించండి తండ్రి. మీ అందు భయభక్తులు కలిగి యవ్వన బిడ్డలు తండ్రి మీలో ఫలించే బిడ్డలుగా యోసేపు ఆ రోజు ఫలించినట్లుగా ప్రతి ఒక్క యవ్వన బిడ్డ ఫలించుటకు సహాయము చేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఎగ్జామ్స్ కోసము ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. గురుకుల exams, tenth, inter, degree exams కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి జ్ఞానాన్ని దయచేయండి, జ్ఞాపక శక్తిని దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరూ తండ్రి ఎగ్జామ్లో మంచి మార్కులతో పాస్ అవుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన ఆశీర్వాదాలు మీ నామంలో మెండుగా దయచేయమని, నూతన ఆశీర్వాదాల చేత, దీవెనల చేత ప్రభు వారిని దీవించండి. సంవత్సరం అంతయు తోడై నడిపించమని నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. సమాధానము, నెమ్మదిని దయచేయండి. మంచి ఆరోగ్యము దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.